Hi guys, welcome to djsam two point zero. ఈరోజు వచ్చేసి టాపిక్ ఏమిటంటే, అమర్దీప్ చౌదరి దాదాపుగా సుమతి శతకం సినిమాని ఎంఎం నాయుడు గారి డైరెక్షన్లో అయితే ఈ సినిమా అయితే నిర్మించడం జరిగింది. ఇంకా దాదాపుగా ఈ సినిమాలో శైలా నాయుడు గారు, ఇంకా టేస్టీ తేజ తదితరులు అయితే ఈ సినిమాలో యాక్ట్ చేశారు. సినిమా ఎలా ఉంది ఇంకా ఫ్లాట్గా చెప్పడం అంటే షార్ట్ వీడియో చేశాను, కావాలి చూడండి. ఈ సినిమా గురించి నీట్గా చెప్పాలంటే సినిమా ఒక complete romantic family entertainer. Songs బాగా దింపేశారు. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే దాదాపుగా బిగ్ బాస్ హౌస్ నుంచి వచ్చిన ప్రతి ఒక్కరూ సినిమాలో మెప్పించలేకపోయారు. కానీ for the first time Amardeep Chowdary థియేటర్కి ఆడియన్స్ని రప్పించడంలో గెలిచారు. ఇంకా థియేటర్కి వచ్చిన ఆడియన్స్ని మెప్పించారు. ఈ విధంగా చూసుకుంటే అమర్దీప్ చౌదరి హండ్రెడ్ పర్సెంట్ తన ఎఫర్ట్స్ అయితే సక్సెస్ఫుల్గా నిర్మించేశారు. ఇంకా దాదాపుగా ఈ సినిమాకు ఖచ్చితంగా అయితే రేటింగ్ మాత్రం ఫైవ్కి త్రీ పాయింట్ అయితే ఇవ్వచ్చు. ఎందుకంటే సినిమా ఆ రేంజ్లో ఉంది. ఫ్యామిలీస్ అయితే అస్సలు వదలరు భయ్య. ఖచ్చితంగా అమర్దీప్ ఫ్యాన్స్ అయితే ఎలా ఉన్నారంటే సీరియల్గా తీసినటువంటి కొన్ని యాక్టింగ్ వల్ల చేయడం వల్ల ఆయనకు చాలా ప్లస్ పాయింట్ అయిపోయింది. ఇంకా బిగ్ బాస్ నుంచి వచ్చి రావడం వల్ల అది ఒక ప్లస్ పాయింట్ అయింది. సో అమర్దీప్ చౌదరికి ఇది ఒక గట్టి welcome అని చెప్పాలి. ఇంకా వెండితెరపై అమర్దీప్ చౌదరి అలరించడానికి ఇది ఒక అరంగేట్రం అని చెప్పాలి. సినిమా అయితే బాగుంది, చాలా వరకు అయితే చూశాను కదా. మీరు ఎంతమంది చూడలేదో సినిమా చూడండి. సినిమా మాత్రం క్లీన్ స్వీప్ బాగుంది భయ్య. బ్లాక్ బస్టర్ కొట్టేశాడు. బిగ్ బాస్ హౌస్ నుంచి వచ్చినా కూడా తన ఫేమ్ని మిస్యూజ్ చేసుకోకుండా కరెక్ట్గా ఉన్న ఏకైక వ్యక్తి అమర్దీప్ చౌదరి. సో దీనిపై మీరు కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి.